మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణ హైకోర్టులో నలుగురు న్యాయమూర్తులు ప్రమాణ స్వీకారం చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, వీరేనమాట నలుగురు. ఈ నలుగురు కూడా న్యాయమూర్తులుగా తెలంగాణ హైకోర్టుకు రావడం జరిగింది. తెలంగాణ హైకోర్టుకు కొత్తగా నియమితులైన నలుగురు అదనపు న్యాయమూర్తులు ప్రమాణ స్వీకారం చేశారు. Justice Renuka Yara, justice Nandikonda Narasingarao, justice E Tirumaladevi, justice B R మధుసూదనరావుతో high court C J justice Sujan Sujay Paul ప్రమాణం చేయించారన్నమాట. ఇంతకుముందు Renuka Yara city civil court chief జడ్జిగా, Nandikonda Narasingarao city small causes court chief జడ్జిగా, ఈ Tirumaladevi high court registrar general vigilance రిజిస్టర్గా, బిఆర్ మధుసూదన్ రావు హైకోర్టు రిజిస్టర్గా బాధ్యతలు అయితే నిర్వర్తించారు. నలభై రెండు మంది న్యాయమూర్తులు ఉండాల్సిన తెలంగాణ హైకోర్టులో ప్రస్తుతం ఇరవై ఆరు మంది సేవలు అందిస్తున్నారు. ఈ నలుగురు నియామకాలు ఆ సంఖ్య ముప్పైకి అయితే చేరిందనమాట. సో ఇది మనకి తెలంగాణ హైకోర్టుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.